ప్రభుత్వము ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు, అభివృద్ధి సంక్షేమ ఫలాలు పేద ప్రజల అభ్యున్నతి కోసమే ఉన్నాయి. కాబట్టి ఈ పథకాలన్నీ ఖచ్చితంగా మనం సద్వినియోగం చేసుకొని మనం ఆర్థికంగా అభివృద్ధిలో ఉండాలని మరి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా మా యొక్క కళాకారుల కళాయాత్ర ద్వారా మా యొక్క మాట పాటలు ఉంటాయి. దయచేసి మరి అక్కడ ఇంకా దూరంగా ఉన్నటువంటి అక్కలంతా దగ్గరికి రావాల్సిందిగా తెలియజేసుకుంటూ, ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా, అభయహస్తమే ఇచ్చి ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా, వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా, అరే ఇచ్చింది సంక్షేమ దీవెన మన ఇందిరమ్మ రాజానా. ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా. ఆహా అభయహస్తమే ఇచ్చిందన్నా, ఆరు గ్యారంటీలు తెచ్చిందన్నా. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్నా. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. ఊరులేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ. సొంతిల్లు మనమంతా కట్టుకోనికి ఐదు లక్షలు గ్యారంటీ. ఆహా ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ళ జాగాలు గ్యారంటీ. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. మన ఇంట్లో వెలుగుడే గ్యారంటీ. వచ్చింది అరే వచ్చింది చోల్ వచ్చింది ప్రజాపాలన కదలి రారవో అన్నా. ఓహో ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. ప్రతి నెల మహిళలందరికీ ఇరవై వందలు గ్యారంటీ. ఇక వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకు గ్యారంటీ. ఆహా ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము గ్యారంటీ. మహాలక్ష్మితో మహిళా మనుల రాత మారనుంది గ్యారంటీ. తల రాత మారనుంది గ్యారంటీ. వచ్చింది ప్రజా పాలన కదలి రారవో అన్నా. వచ్చింది ప్రజా పాలన కదలి రారవో. ఓ ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ఇందిరమ్మ రాజ్యాన. దేశానికి అన్నం పెట్టేదాతకు రైతు భరోసా గ్యారంటీ, రైతు భరోసా గ్యారంటీ, రైతు భరోసా గ్యారంటీ. ఎకరానికి పదిహేను వేల ఆర్థిక సాయము గ్యారంటీ. ఇక కౌలు రైతుకు రైతు భరోసా అమలు చేసుడే గ్యారంటీ. వ్యవసాయ కూలికి భూమి లేనోళ్లకు పన్నెండు వేలు గ్యారంటీ. చేయూత కింద నెలకు నాలుగు వేల పింఛను పెంచుడే గ్యారంటీ. ఇక తెల్ల రేషను కార్డు ఉన్నోళ్లకు పథకాలన్నీ గ్యారంటీ. వచ్చింది, అరే వచ్చింది, వచ్చింది, వచ్చింది ప్రజా పాలన, కదలి రారవోరన్నా.
వచ్చింది ప్రజా పాలన కదలి రారవోరన్నా.
ఓయ్ ఓయ్, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన, మన ఇందిరమ్మ రాజాన, మన ఇందిరమ్మ రాజాన. మరి విధంగా.